ఏమంటే రోజా గారు మాట్లాడుతూ ఉంది తిరుపతి లడ్డు వ్యవహారం మీద. ఏదైతే గతంలో మీరు అసత్య ప్రచారం చేశారు కాబట్టి ఈరోజు క్షమాపణ చెప్పాల, రిపోర్ట్లో కూడా నెగిటివ్ అని వచ్చింది, జంతుకు కలవలేదని చెప్తా ఉంది. మీరు ఇంకా అసత్య ప్రచారం ఎలా చేస్తారు? ఇప్పటికైనా క్షమాపణ చెప్పాలి, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేందుకు క్షమాపణ చెప్పాలి. అటు పక్క మా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకోవాలని కోరుతా ఉంది. నిజంగానే చంద్రబాబు నాయుడు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ అలాంటి పనులు చేయాలంటారా? కాళ్ళు కడుక్కొని నెత్తి మీద జల్లుకోవాలంటారా?
అలాంటిది ఏం లేదండి. ఆవిడకి బుర్రాను నోరు రెండు చెడిపోయినాయండి. కలితీ కలిసిందా లేదా అనేది మనం మాట్లాడుకోవాలి. కలితీ మాత్రం ఖచ్చితంగా కలిసింది. అది మీరు చెప్పింది కలవలేదు, వేరేది కలిసిందని చెప్తున్నారు. వాళ్ళ అసత్య ప్రచారాలు ఏంటంటే మెట్లు కడుగు కాదు దొడ్లు కడుగు అని ఒకడు అంటాడు. ఈవిడేమో బుర్ర చెడిపోయిన మాటలు ఈవిడ మాట్లాడుద్ది. ఆయన కాళ్ళు కడిగి మేము లెగిసిన కాడించి భక్తి చేసుకునే వాళ్ళము, జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు కడిగి మేము నెత్తినేసుకోవాలా? నీకు నోరు బలిసిందా, ఒళ్ళు బలిసిందా, కొవ్వు పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు? హిందూ మతాన్ని అంత హీనంగా మాట్లాడుతావు. మీ గవర్నమెంట్ వచ్చినాక హిందూ మతం అంటే అంత హీనంగా మాట్లాడుతున్నారు కాబట్టి మీ పరిస్థితి అట్ట పడిపోయి ఎట్ట పడితే అట్ట బుర్ర చెడిపోయినట్టు మాట్లాడుతున్నారు. మనుషుల్లాగా మాట్లాడండి, మనుషుల్లాగా బ్రతకండి, ముందు నేర్చుకోండి. నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నారు, పడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు కాదు ఊరుకోవటానికి, మేము ఊరుకోము. హిందువులు దెబ్బ ఎలా ఉంటుందో నీకు ఒకసారి చూపించాలి. రోజా గారు మీరు మాట్లాడేది చాలా తప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు కాళ్ళు కడుగు మేము నెత్తిన పోసుకోవాలా? ఇంకొకడు అంటాడు ఎదవా మెట్లు కడుగుతాం కాదు దొడ్లు కడగమంటాడు. ఏంటి పవిత్రమైన దేవాలయం మెట్లు కడగటమును దొడ్లు కడగటం ఒకటేనా? మీకు నోరు చెడిపోయిందా, బుర్ర చెడిపోయిందా? అసలు ఎటు వెళ్తున్నారు మీరు? మీరు హిందువులా లేకపోతే బ్రిటిష్ వాళ్ళ? ఏ విధంగా మాట్లాడుతున్నారు? కొవ్వు జంతువు కొవ్వు కలవకపోతే ఇంకోటి కలిసింది, కలిసింది కలితి కలిసింది కదా, తప్పు ఎందుకు ఒప్పుకోరు అసలు మీరు? తప్పు ఒప్పుకోకుండా దాన్ని డైవర్ట్ చేసి తెలియని ప్రజలు ఎవరన్నా ఉంటే అయ్యో కలవలేదంట అని వీళ్ళ మీద సింపతి చూపిస్తారని వీళ్ళు గోముఖ వ్యాఖ్యానం చేస్తున్నారనమాట. చాలా తప్పండి వాళ్ళు చేసేది అసలు.
అంటే ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు, సనాతన ధర్మం అనే మాట్లాడే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఏది చెప్తే అదే విధంగా ఆయన వెనకాల వత్తాసు పలుకుతా ఉన్నాడు. అసలు కల్తీ జరగలేదని చెప్తా ఉంది కదా రిపోర్ట్, ఇంకెందుకు మాట్లాడతారు మీరు అని చెప్పి అంటున్నారు కదా.
చిట్రుపాటు కల్తీ జరగలేదని చెప్పలేదండి. ఇదేంటి జంతు కొవ్వు అంటున్నారు, అదే లేదన్నారు. కానీ మిగిలిన కల్తీ కెమికల్స్ అవన్నీ, కెమికల్స్ అంటే హఠాత్తుగా చచ్చిపోతామే జనం. జంతు కొవ్వు అన్న అది కొందరు తినేవాళ్ళు ఉంటారు, ఏంటి ఆవు మాంసం తినేవాళ్ళు, వీళ్ళు రకరకాలుగా ఉంటారు. కానీ కెమికల్స్ అనేది ఏంటి, హఠాత్తుగా గుండె జబ్బులు వచ్చి చచ్చిపోతారు. అదే చాలా ప్రమాదకరమైంది అసలు. అదేదో తప్పు కాదన్నట్టుగా నిరూపించాలని చూస్తున్నారు. చిన్న దొంగతనమేగా, కొద్దిగా కలిసిందేగా, ఇలాగ వీళ్ళు మాట్లాడేది. అసలు ప్రజల గురించి ఏమన్నా ఎప్పుడన్నా ఆలోచిస్తున్నారండి అసలు వీళ్ళు?
ఎల్లెల్లి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటారు,
అంటే ఇక్కడ గతంలో కూడా మనం చూసాం, అటు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, బక్కజిక్కిన ఆవు దగ్గర దానం సరిగ్గా లేకపోతే కొవ్వేగా వచ్చేదని మాట్లాడిన వ్యక్తులు ఈరోజు రిపోర్ట్ చూశాను, అసలు ఏం జరగలేదు కానీ ఇప్పుడు ప్రచారం చేస్తున్నారు. సాక్షాత్తు మాజీ చైర్మన్ టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ ఉన్నాడు. గతంలో ఈ సిబిఐ రిపోర్ట్ అడిగింది నేనే, ఇప్పుడు రిపోర్ట్ వచ్చింది, ఫర్దర్ ఎంక్వైరీ కూడా మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళి అడుగుతాను, వీళ్ళు ఇది చేసే దుష్ప్రచారం కూడా ఆపుతానని చెప్పి మాట్లాడుతాను. నిజంగానే వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు ఈ విషయంలో?
చేస్తారండి వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి పార్టీ చేసేదే దుష్ప్రచారం, ఏంటి దుష్టపాలన. అందుకే వాళ్ళ పరిస్థితి అలా అయింది. తర్వాత వచ్చి ఆవు చిక్కిపోతే నెయ్యి తేడా వస్తుందా? ఇట్లాంటి ఆయన్ని మనం ముఖ్యమంత్రిని చేసుకుని ఒక 20 సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాం ఆంధ్రాని చెప్పాలంటే. దురదృష్టకరం ఏంటంటే అసలు ఆయనకి తెలియదు పాపం. శుభ్రంగా చక్కగా పవన్ కళ్యాణ్ గారు కింద స్థాయి నుంచి ఎంతో విధంగా ఎంతో సఖ్యతతో మనుషులను కలుపుకుంటూ, కూటమిలో కలుపుకుంటూ ఏ పొరపచ్చాలు లేకుండా పాలన అంటే ఏంటో చూపిస్తున్నాడు. అది చూసి నేర్చుకోండి మీరు. ఇట్లాంటి పనికిరాని మాటలన్నీ మాట్లాడకండి, అది ప్రజలకు అవసరం లేదు.
మరి ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే వాళ్ళ వైసీపీ నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు వాళ్ళ యాగం చేస్తున్నాడు, ఏదైతే అభాండాలు వేసారో అభాండాలు నిర్మూలంగా పోవాలని చెప్పి ఒక యాగం చేస్తున్నాడు. నిజంగానే యాగం చేసిన పరిస్థితి ఉందంటారా?
అదే అట్లా చేసే దేవుడు కొండ మీద దేవుడు లేడనే వీళ్ళు కల్తీ చేసింది. అట్లా చేసేగా మరి 11 సీట్లకు పరిమితం అయ్యారండి. ఇప్పుడు యాగం చేస్తే యాగంలో ఉండేది ప్రకృతి పురుషుడు ఉంటాడు, ఆయనకు తెలుసు న్యాయం ఏదో అన్యాయం ఏదో ఆయనకు తెలుసు. వీళ్ళకి సమానంగా చేస్తాడు. దేవుడు అనేవాడు ఉన్నాడు కదా, ఆయన చూసుకుంటాడు అంతా. వీళ్ళు యాగం చేసినంతరా నేను నమ్మే పరిస్థితిలో ప్రజలు లేరు ఇవాళ, అది తెలుసుకోండి ముందు.
అంటే మరి lakshmi parvathi గారు అంటుంది, ఇటు చంద్రబాబు నాయుడు అటు లోకేష్ను ఊడిగం చేయడానికి పవన్ కళ్యాణ్ ఆయన వెనకబడి తిరుగుతూ ఉన్నాడు, ప్యాకేజీల కోసం తిరుగుతూ ఉన్నాడు తప్పితే ప్రజల గురించి పట్టించుకోవట్లేదు, సనాతన ధర్మం గురించి పట్టించుకోవట్లేదని మాట్లాడుతూ ఉన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడావంటే నీకు మర్యాద దక్కదు, నువ్వు అసలు మనిషివే కాదు. ఆంధ్రాకి సింహం లాంటి వాడిని ఒక తెలుగుని ఎక్కడికెక్కడికో తీసుకెళ్ళి ఎన్టీ రామారావు గారిని పెళ్లి చేసుకుని ఆయన పార్టీని ఆయన కుటుంబాన్ని పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి సంకనాకుతున్నదాను నువ్వు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేదాన్ని అయ్యావా? మర్యాదగా చెప్పు, మర్యాదగా బతుకు. మర్యాద తప్పి మాట్లాడావంటే నీ మూతి పళ్ళు రాలిపోతాయి.
మరి ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం అని చెప్పి తిరుగుతూ ఉన్నాడు, గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా ఉన్నాయి. ఒక మహిళకి అన్యాయం జరిగితే ఇంత మటుకు ఆయన వచ్చి బయట మాట్లాడట్లేదు, సాక్షాత్ ఒక ఎమ్మెల్యేనే ఒక మహిళని అన్యాయం చేసినా కూడా ఇంకా మాట్లాడట్లేదని మాట్లాడుతుంది. నిజంగానే ఆ మహిళ విషయంలో పవన్ కళ్యాణ్ గారు అసలు ఏమి శ్రద్ధ తీసుకోలేదంటారా?
ఆయన ఫస్టే చెప్పారండి మాకు. ఏమనంటే వెనకాల రాజకీయం జరుగుతుందమ్మా, ఏదైనా పేదవాడిని ఎమ్మెల్యేగా కొనసాగనివ్వరు, ఆ రెడ్లికొండ పెచ్చే అది. చెప్పాలంటే వెనక డ్రామా జరుగుతుంది. మేము మాబోటోళ్ళు చిన్న చిన్న వాళ్ళని చెప్పకూడదు, కానీ అది ఇతను ఎమ్మెల్యే అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మంచి ఫోర్స్ ఇచ్చి నాకు అతనికి ఒక ఎస్సీ అని కూడా చూడకుండా అతనికి మంచి ఫోర్స్ ఇచ్చాడు. అది తట్టుకోలేక చేయించారా, వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో ఉందని స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఆవిడ కూడా ఒక విలేకరిని పిలిచి నీకెందుకు నువ్వెందుకు వేయాలని కూడా ఖండించిన అంశం ఉంది అక్కడ. తర్వాత ఏం ప్రలోభ పెట్టారో ఏం భయం పెట్టారో ఆవిడకి ఏం డబ్బు ఇది చూపించారో ఇక ఆ దేవుడికి తెలియాలి. తర్వాత డ్రామాలన్నీ చూస్తే అసలు ఒక్కటి దురదృష్టకరం పరిస్థితి ఏంటంటే ఒక సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి ఈ పనికిరాని విషయం గురించి ప్రెస్ మీట్ పెట్టారంటే వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకులు వాళ్ళు ఎంత దిగజారిపోయారో. వీళ్ళందరూ కలిపి పవన్ కళ్యాణ్ గారు కడిగాడే మెట్లు అవి దాహానికి తీసుకుంటే వీళ్ళకి సద్బుద్ధి వస్తుంది. అప్పటి వరకు వీళ్ళ బతుకులు ఇంతే.
అంటే ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి పనులు చేయడం తప్పు కదా, దీన్ని సమర్థిస్తాడా పవన్ కళ్యాణ్ అన్నట్టు మాట్లాడుతున్నారు కదా.
ఎందుకు సమర్థిస్తారండి? ఆవిడ ఒక లేడీ, వాళ్ళిద్దరికి ఇష్టమై కలిసి తిరిగారు, అదంతా అర్థమవుతుంది. ఇప్పుడు ఆవిడ ఏమంటుంది, నన్ను భయపెట్టాడు అంటుంది. నిన్ను భయపెట్టినప్పుడు నువ్వు ప్రేమగా దిగిన ఫోటోలు ఉండే I love you అని చెప్పారంట మీరు. తర్వాత వచ్చి అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నారా అంటే డబ్బులు డిమాండ్ చేసేదాన్ని అయితే నేను 5 లక్షలు ఎందుకు ఇస్తానని స్వయంగా ఆవిడే చెప్తున్నారు. 5 లక్షల రూపాయలు ఇచ్చావంటే మీ ఇద్దరి మధ్యన ఎంత సంబంధం లేకపోతే నువ్వు 5 లక్షల రూపాయలు ఎదురు పెట్టుబడి పెట్టావు.
ఈరోజు అయితే అబార్షన్ చేయించుకున్నా అని చెప్పిన హాస్పిటల్ కూడా వాళ్ళు మేము చేయలేదని చెప్పారు. ఈ రోజుకి ఆమె అబ్స్కాండ్ అని చెప్పి అంటున్నారు. నిజంగానే అంత ధైర్యంగా ఉన్న మహిళ ఎందుకని అబ్స్కాండ్ అయిందంటారు? దీని వెనక ఎవరు వస్తారంటారు?
కొంచెం మైండ్ కూడా ఇదైనట్టు ఉందండి. ఆవిడ ఏం మాట్లాడాలో ఏం చేయాలో తీరా లాగేశారు నన్ను బయటకని. అతను ఎమ్మెల్యే గారి గురించి కూడా ఆవిడ బాధపడుతుంది. చెప్పాలంటే ఆవిడ తర్వాత వచ్చి ఆ ఎమ్మెల్యేది ఏం తప్పులేదు, నన్ను పలానోళ్ళు ఇలా మాట్లాడిచ్చారని కూడా చెప్పే పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఆవిడని అలా లాగేశారు. ఇప్పుడు సంవత్సరంన్నర ఇద్దరికి సంబంధం అంటుంది. 5 అబార్షన్లు అయ్యే వరకు నీకు అన్యాయం చేస్తున్నాడని నువ్వు అబార్షన్లు చేయించుకున్న రెడీ అయిన దానివి కనీసం స్టేషన్కి వెళ్ళి చెప్పాలని తెలీదా?
అంటే ఇక్కడ నన్ను భయపెట్టారు, లోకల్లో ఉన్న నాయకులు కూడా భయపెట్టారని చెప్పి అంటుంది కదా.
ఆమె భయపడే లేడీ అండి.
నిజంగా
అసలు ఎటువంటి పరిస్థితిలో పెద్ద ఎమ్మెల్యే ఎంపీ ఎవరైనా సరే ఒక విలేకరిని చూస్తే కొంచెం భయం ఉంటుంది లోపల. అలాంటిది కొంచెం కూడా భయం లేకుండా ఒక మగ మనిషిని అక్కడ కూర్చోబెట్టి ఆమె వీడియో తీస్తూ ఆయన్ని కొడుతూ ఆ వీడియో ఆమె రిలీజ్ చేసిందంటే ఆమె ఎంత క్రిమినల్ మైండ్ ఉందో ఆవిడకి. వినండి, ఆవిడకి అన్యాయం జరిగితే జరిగి ఉండొచ్చు, కాదంటల్లా, దాన్ని మాట్లాడుకోవాలి.
సెటిల్ చేసుకోవాలి వాళ్ళ లోపల వాళ్ళు. ఎవరికో నువ్వు బానిస అయిపోయి నీ పరువు తీసుకుని ఎట్టొచ్చినా ఆడదాని పరువు పోవటమే. నీకు ఏదన్నా న్యాయం జరిగేది ఉంటే పవన్ కళ్యాణ్ గారు తప్పనిసరిగా చేస్తారు. ఆయన మహిళల పక్షపాతి, పేదల పక్షపాతి. పవన్ కళ్యాణ్ గారు ఒక దేవుడు, అభినవ కృష్ణదేవరాయ. ఆయనకి బురదంటించాలని చూస్తే తిరిగి వచ్చి మన ముఖాన్నే పడుద్ది. ముందు అది ఆలోచించుకోండి మీరు.